బాబాయ్ అబ్బాయి కలిస్తే ఎలా ఉంటుందంటారు? ఇవన్నీ మాట్లాడుకునే ముందల చిన్న విన్నపం అయితే ఉంది గైస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద హైప్ ఆప్షన్ అయితే ప్రెస్ చేసేసేయండి. ముందుగా మీరు బెల్ ఐకాన్ ఆన్ చేశారో లేదో కూడా ఒకసారి చూడరా. ఇద్దరి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆబ్వియస్గా మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది సీనియర్ ఎన్టీఆర్ గారి గురించి. సినిమాల్లో చేసి మొదటిగా సీఎం అయిన వ్యక్తి ఆయన. ఆ తర్వాత టీడీపీలో చంద్రబాబు గారు అయినా కూడా కేవలం ఆయన పాలిటిక్స్లోనే ఉన్నారు. బట్ తెలుగు ఇండస్ట్రీస్ నుంచి సీఎం వరకు వెళ్ళారు హీరో నుంచి అంటే కేవలం అది సీనియర్ ఎన్టీ గారే. ఆ తర్వాత బాలకృష్ణ గారు పాలిటిక్స్లో ఉన్నా కూడా ఎప్పుడూ సీఎం కుర్చీ కోసం ఆశపడలేదు. హరికృష్ణ గారు ఉన్నా కూడా అంతే, సేమ్ సీఎం కుర్చీ కోసం ఆశపడలేదు. అదే తరహాలో ఎన్టీఆర్ గారు కూడా, జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడూ కూడా సీఎం కుర్చీ కోసం ఆశపడలేదని అయితే చెప్పాలి. ఇన్ఫ్యాక్ట్ ఒక దశలో ప్రచారం చేసినా కూడా ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో ఏమాత్రం అంటుకోలేదని కూడా చెప్పుకోవచ్చు. బట్ ఇదంతా అలా ఉంచేస్తే మొన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో ఏదైతే జరిగారో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని అందరికీ అర్థమవుతుంది. అది కాకుండా టీడీపీ ఒక వర్గాన అతన్ని పక్కన పెట్టేశారా అన్న మాటలు కూడా విమర్శిస్తున్నారు. ఇదంతా కాకుండా కొన్ని న్యూస్ ఛానల్స్ ఓన్లీ బాలకృష్ణనే టార్గెట్ చేయడం కూడా ఇదంతా దారితీస్తుందని అయితే చెప్పాలి. టీడీపీలోంచి ఇంటర్నల్గా కూడా బాలకృష్ణ గారికి ఏమాత్రం సపోర్ట్ లేకపోవటం, చిరంజీవి గారు ఒక లెటర్ రాసిన తర్వాత దానికి కౌంటర్ లెటర్గా బాలకృష్ణ గారిని ఏమీ రాయనివ్వకపోవటం అండ్ ఆ తర్వాత నోరు తెరవనికపోవటం, ఇవన్నీ కూడా బాలకృష్ణ గారిని ఏమీ చేయలేని పొజిషన్లోకి నెట్టేస్తున్నాయని అయితే చెప్పాలి. ఇదే జరిగితే గనక బాలకృష్ణ గారు ఎన్టీఆర్ గారు కలవాలి అని ఫ్యాన్స్ అయితే బలంగా కోరుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు కలిస్తే మాత్రం టీడీపీని ఏలొచ్చు ఆర్ కొత్త పార్టీని పెట్టినా కూడా ఇంకా ఏమీ ఆశ్చర్యం లేదని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలైన వారసులు వీళ్ళే కాబట్టి. ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ గారి కొడుకు బాలకృష్ణ గారు అండ్ సొంత మనవడు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇవన్నీ కూడా ట్విట్టర్లో జరిగే సారాంశాలు. బట్ దీన్ని బట్టి ఏది నిజమవుతుందా ఏది అబద్ధం అవుతుందా అని అయితే చెప్పలేము. అది కాకుండా అఖండ టూ ప్రీ రిలీజ్కి if in case కానీ ఎన్టీఆర్ కానీ లేకపోతే కళ్యాణ్ కానీ వస్తే ఈ మాత్రం హింట్ చాలు ఫ్యాన్స్ అందరికీ ఏదో పెద్దగా జరగబోతుంది అని. మనకి కారణాలు అయితే తెలీదు. ఫస్ట్లో ఎన్టీఆర్ గారు అండ్ బాలకృష్ణ గారు మంచిగానే ఉండేటోళ్ళు. ఇంకా కుటుంబ విభేదాల వల్ల తెలీదు, పాలిటిక్స్ వల్ల తెలియదు, వాళ్ళిద్దరి మధ్యన దూరం అయితే చాలా అంటే చాలా ఏర్పడింది. కొన్ని సందర్భాల్లో బాలకృష్ణ గారు ఎన్టీఆర్ మీద కొన్ని వ్యాఖ్యలు చేయటం కూడా వీడియోల ద్వారా బయటకు వచ్చినాయి అని అయితే చెప్పాలి. బట్ ఇదంతా పక్కన పెట్టేస్తే ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారి మీద ఎప్పుడూ హేట్రెడ్ స్ప్రెడ్ చేయలేదు. ఆయన అంటే ఎప్పుడూ ఇష్టంగానే వచ్చారు. What in case వీళ్ళిద్దరూ కలిస్తే కనుక ఆ పార్టీలో నిజమైన వారసులు ఉంటారు ఆర్ కొత్త పార్టీ పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకు కొత్త పార్టీ అంటారా? బాలకృష్ణ గారికి అక్కడ ఏమీ కూడా సరిగ్గా జరగట్లేదు అనేది ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చే ఆరోపణలు. అండ్ కొన్ని పొలిటికల్ పార్టీస్ వల్ల, కొన్ని న్యూస్ ఛానల్స్ వల్ల కూడా బాలకృష్ణ గారికి కంప్లీట్ యాంటీగానే చెప్తున్నారు అని కూడా సహోద ఉద్దేశంగా తెలుస్తుంది. బట్ ఇవన్నీ ఫ్యాన్స్ మేరకు కూడా ఊహాగానాలేనా లేకపోతే నిజంగా జరుగుతాయా అనేది పెద్ద డౌట్ అయితే తెలుస్తుంది. ఎన్టీఆర్ గారు నిజంగా వాళ్ళ బాబాయ్కి సమస్య వచ్చిందంటే ముందుకు వస్తారంటారా లేదా కూడా కింద కామెంట్స్ రేస్లో చేసి చెప్తారని కోరుకుంటున్నాను. బట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కోరుకుంటూ, అండ్ మన ఛానల్లో ఇలాంటి కంటెంట్ వస్తూనే ఉంటుంది. సో ఆ వీడియోలు కూడా చూస్తారు అండ్ ఛానల్ లోపల ఉన్న వీడియోలు కూడా చూస్తారు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కింద మెంబర్షిప్ ఆప్షన్ ఉంది, మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఆర్ thanks రూపంలో మీరేమన్నా మాకు క్రియేటర్స్కి గిఫ్ట్గా ఏమన్నా ఇవ్వాలన్నా లేకపోతే ఫండ్ ఏమన్నా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. I hope మీరు చేస్తారని కోరుకుంటూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దని అయితే కోరుకుంటున్నాను. అండ్ కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్ ఉన్నాయి. వాట్సాప్ ఛానల్లో హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ వస్తే, టెలిగ్రామ్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి అమేజింగ్ డీల్స్ మరియు తగ్గింపు ధరల్లో ఏమన్నా ప్రోడక్ట్స్ ఉంటే మీ వరకు చేరవేయడానికి అవి సహాయపడతాయి. ఒకసారి అందులో కూడా జాయిన్ అవుతారని కోరుకుంటూ ఇంతటితో వీడియోని అయితే ముగిస్తున్నాను.